మాజీ మంత్రి అంబటి రాంబాబుకి 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో అంబటిని రాజమండ్రి జైలుకు తరలించారు పోలీసులు. సీఎం chandrababu పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో అంబటికి కోర్టు రిమాండ్ విధించింది. గుంటూరులోని గోరంట్ల దగ్గర అంబటి రాంబాబు ముఖ్యమంత్రి chandrababu పై వ్యక్తిగత దూషణలకు పాల్పడిన ఘటన తీవ్ర దుమారం రేపింది. దీనిపై టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. అంబటి ఇల్లు, కార్యాలయంపై దాడికి పాల్పడ్డాయి. గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పిల్లి మాణిక్యరావు నల్లపాడు ఎస్ఐ ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా అంబటి రాంబాబుపై నల్లపాడు పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో అంబటిని శనివారం రాత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించి ఆదివారం రాత్రి 7 గంటల వరకు అక్కడే ఉంచారు. అనంతరం రాత్రి 9 గంటలకు కోర్టులో హాజరుపరిచారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుకి 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. దీంతో అంబటిని రాజమండ్రి జైలుకు తరలించారు పోలీసులు. సీఎం chandrababu పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో అంబటికి కోర్టు రిమాండ్ విధించింది. గుంటూరులోని గోరంట్ల దగ్గర అంబటి రాంబాబు ముఖ్యమంత్రి chandrababu పై వ్యక్తిగత దూషణకు పాల్పడిన ఘటన తీవ్ర దుమారం రేపింది. దీనిపై టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. అంబటి ఇల్లు, కార్యాలయంపై దాడికి పాల్పడ్డాయి. గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పిల్లి మాణిక్యరావు నల్లపాడు ఎస్ఐ ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా అంబటి రాంబాబుపై నల్లపాడు పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో అంబటిని శనివారం రాత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించి ఆదివారం రాత్రి 7 గంటల వరకు అక్కడే ఉంచారు. అనంతరం రాత్రి 9 గంటలకు కోర్టులో హాజరుపరిచారు.